అందరికీ నమస్కారం. నా పేరు ప్రగడ రాంబాబు. మాది నరేంద్రపురం గ్రామం, రాజానగరం మండలం, తూర్పుగోదావరి జిల్లా. మాది వ్యవసాయ నేపథ్యం ఉన్న కుటుంబాలే మావి. మా తాతయ్య గారు కానీ, మా ముత్తాతలు కానీ, మా నాన్నగారు కానీ మేమందరం వ్యవసాయ ఆధారిత కుటుంబం మాది. నేను ఐటీఐలో ఫిట్టర్ చేశాను. చేసి చెల్లూరు షుగర్ ఫ్యాక్టరీలో జాబ్ చేసి 2 సంవత్సరాలు చేసిన తర్వాత నాకు స్వతహాగా వ్యవసాయం మీద ఇంట్రెస్ట్ ఉండి ఆ జాబ్ కూడా వదులుకుని ఇంక వేరే చోటకి ఎక్కడికి వెళ్లకుండా కేవలం వ్యవసాయంలోనే స్థిరపడాలని అనుకుని వ్యవసాయంలోకి రావడం జరిగింది. నేను దాదాపు 2000 సంవత్సరంలో వ్యవసాయంలోకి రావడం జరిగింది. అప్పటి నుండి ఇప్పటి వరకు కంటిన్యూగా వ్యవసాయంలోనే ఉన్నాను. వ్యవసాయంలో రకరకాల మార్పులను నేను నా పొలంలో చేసుకుంటా శాస్త్రవేత్తల సలహాలు కానీ, అధికారుల సలహాలు కానీ, పెద్దల సలహాలు కానీ తీసుకుంటా నా పొలంలో అప్లై చేసుకుంటూ ఇక్కడ వరకు రావడం జరిగింది. మా సొంత పొలంతో పాటు లీజుకు దాదాపు ఒక 30 ఎకరాలు లీజుకు తీసుకుని స్టార్టింగ్ 2000లో ప్రధానంగా చెరుకు ఉండేది, తర్వాత మొక్కజొన్న ఉండేది, మూడో పంటగా వరి ఎక్కువగా సాగు చేసుకుని కూరగాయలు అనేది ఒక పంట, అది కేవలం ఖాళీగా ఉండకుండా కొంత సాగు చేయడం జరిగేది. ప్రస్తుతం అయితే 4 ఎకరాలు శాశ్వత పందిరి నిర్మించుకోవడం జరిగింది. దీనిలో పూర్తిగా ప్రకృతి వ్యవసాయంలో 5 సంవత్సరాల నుంచి కూరగాయలు సాగు చేస్తూ ఉన్నాను. ఎక్కువగా తీగజాతి, ఈ విధంగా అన్ని రకాల కూరగాయలు నేను పండిస్తున్నాను. నేను ఏర్పాటు చేసుకున్న పర్మనెంట్ పందిరిలో కూరగాయలు సాగు చేస్తూ ఉన్నానని చెప్పాను కదా. మ్యాక్సిమం నేను 3-4 రకాలు పండించి మార్కెట్కి వేసేవాడిని. నా కూరగాయల కోసం చాలామంది బాగానే పండిస్తున్నాడు తను అనేసి చూసి నా పొలం వచ్చి చాలామంది తీసుకోవడం, టేస్ట్ బాగుందనేసి రిపీట్ అవ్వడం, వచ్చిన తర్వాత రోజు ఇదే తినడం, వేరే రకాలు పండించడం నా కస్టమర్ నన్ను ప్రోత్సహించడంతో ఒకసారి ఆలోచించాను, అవును కరెక్టే కదా, ఇంతమంది నా దగ్గరకు వస్తున్నారు అనేసి ఎక్కువ రకాల కూరగాయలు సాగు చేయడానికి ప్రయత్నించాను. మ్యాక్సిమం వచ్చేసి ఒక 20-25 రకాల కూరగాయల వరకు సాగు చేయడం జరిగింది. మల్టీ వెజిటబుల్ కల్టివేషన్ అనే నా ఫామ్కి నేను పేరు పెట్టుకుని సాగు చేయడం, ఎక్కువ మంది తీసుకోవడం, టేస్ట్ కానీ కుకింగ్ క్వాలిటీ కానీ ఇవన్నీ నచ్చి రిపీట్ అవ్వడం. తర్వాత అదే కస్టమర్స్ ఎప్పుడు ఇవే కూరగాయల ఇంకా కొంచెం కొత్త రకాలను పండించచ్చు కదంటే దాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని వెరైటీస్ ఎక్కడ ఉన్నాయి, అందులో దేశవాళీ రకాలు ఎక్కడ ఉన్నాయి, పురుగుల్ని తెగుల్ని చీడపీడలను తట్టుకునే రకాలు ఏమున్నాయి, ఇవన్నీ ఆలోచించుకుంటా కొన్ని రకాల కొత్త కూరగాయలను తీసుకురావడం. ఉదాహరణకి బొబ్బర్లు ఉన్నాయి. బొబ్బర్లో గింజ పెద్ద సైజు ఉండే, నిల్వ సామర్థ్యం ఉండే, పొడవు ఉండే రకాన్ని ఎంచుకున్నాను. అది ఈ చుట్టుపక్కల ఎవరు పండించలేదు కాబట్టి డిఫరెంట్గా ఉండే ఎక్కువగా తీసుకున్నారు. అలా చాలా రకాలు, వంగలు ఉంటే 4-5 రకాలు తీసుకోవడం, బెండలు ఉంటే కొన్ని రకాలు తీసుకోవడం, ఇలా తీసుకుంటుండగా నాకు క్లోబిన్స్ అనేది పరిచయం అయింది, కొత్త రకం కూరగాయ. ఆ క్లోబిన్స్ని తీసుకొచ్చి దీన్ని సాగు చేయడం జరిగింది. ఫస్ట్ 4 గింజలు, ఒక 6 గింజలు తీసుకొచ్చి నాటడం, 6 గింజల నుంచి కొన్ని మొక్కలు రావడం, అవి ఎలా ఉన్నాయో చూడడం, అబ్జర్వ్ చేయడం, అలా కొద్ది కొద్దిగా పెంచుకుంటా ఈ సంవత్సరం అయితే 2 ఎకరాల వరకు క్లోబిన్స్ పెట్టడం జరిగింది. కూరగాయ కూడా కొత్త రకంగా ఉందో, చూడడానికి లుక్ ఉంది. దీంట్లో పోషకాలు కూడా ఎక్కువేనట, ప్రోటీన్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది, తినడానికి రుచిగా ఉంటుంది. ఇటువంటి కూరగాయని నేను పండించడం, మార్కెట్ చేయడం, ఎక్కువ మందికి చేరేలా చేయడం జరిగింది. వివిధ రకాల కూరగాయలు ఎంచుకోవడంలో భాగంగా నేను క్లౌబిన్స్ అనేది నా పొలం తీసుకురావడం, దాని యొక్క గుణగణాలు గమనించుకుంటా కొద్దిగా విస్తీర్ణంలో పెంచుకుంటా ఇప్పటికి 4 సంవత్సరాలు పూర్తయింది. ఇది ఏ విధంగా వండుకోవాలి, దీంట్లో ఉన్న ఉపయోగాలు ఏంటి అని వినియోగదారు నుంచి నాకు వచ్చిన ఫీడ్బ్యాక్ చాలామంది ఫోన్ చేసి చెప్పడం, అప్పుడు ధైర్యం వచ్చింది, ఇదేం కొత్తది ఏం కాదు, మనం ఏం దీని మీద ప్రయోగం చేయక్కర్లా, ఇది పూర్వకాలం విత్తనమే అనేసి. పైగా దేశవాళీ, దీంట్లో హైబ్రిడ్స్ ఏమి ఉండవు, సహజంగా పెరుగుతుంది, ఏ రకమైన చీడపీడలు దీన్ని ఏమీ చేయలేదు, మొండి జాతి, ఎరువులు కూడా అడగదు. ప్రస్తుతం మనం చూస్తున్న ఈ క్లోబిన్స్ పంట అంతా కూడా దొండపందిరి ఉండేది. దొండపోదుల్లో నేను అంతర పంటగా పెట్టాను, దాన్ని దొండపోదును తొలగించాను. కింద అంతర పంటగా పెట్టిన ఈ మనం చూస్తున్న క్లోబిన్స్ అంతా కూడా గ్రో అయ్యింది. ఇప్పుడు ఆల్రెడీ 2 వారాల నుంచి హార్వెస్టింగ్ చేస్తూ ఉన్నాను. ఇటువంటి మొండి జాతిని మనం naturalfarmingలో చాలా ఈజీగా గ్రో చేయొచ్చు, పెంచుకునే అవకాశం ఉంది.
నేను సాగు చేసే విధానంలో పెస్ట్ను కానీ తెగులను కానీ కంట్రోల్ చేయడానికి సేంద్రియ పద్ధతులను ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటాను. మొట్టమొదటిగా జీవామృతం పారిస్తాను, పంచగవ్య స్ప్రే చేస్తాను, జీవామృతం స్ప్రే చేస్తాను, టిక్కీ ట్రాప్స్ ఎల్లో కానీ బ్లూ కానీ వైట్ కానీ ఈ ట్రాప్స్ అన్నీ వాడతాను. నీమాస్త్రం కానీ బ్రహ్మాస్త్రం కానీ ఇటువంటి కషాయాలు వాడతాను. మ్యాక్సిమం అంటే కూరగాయల్లో పెస్ట్ కూడా ఎక్కువగా ఉంటుంది కాబట్టి అన్ని రకాల పద్ధతులను ఉపయోగించుకొని మందులు లేకుండా సాగు చేస్తూ ఉంటాను. నాకు మార్కెటింగ్ ట్రిక్స్ నేర్పింది మాత్రం నా పొలం వచ్చి నా దగ్గర కూరగాయలు కొన్న కస్టమర్స్ మాత్రమే నేర్పారు నాకు. వాళ్ళు చెప్పింది ఏంటంటే చూడడం, కొంతమంది పట్టుకెళ్ళడం, ఇది ఎక్కువగా సాగు చేస్తే బాగుంటుంది కదా, అన్ని రకాలు ఉంటే ఇంకా బాగుంటుంది కదా అనడం. దీంతో ఏంటంటే నా పొలం దగ్గరే చిన్న స్టాల్ ఏర్పాటు చేసి నా పొలంలో పండిన కూరగాయలన్నీ అక్కడ పెడుతుంటే ఎక్కువ మంది రావడం తీసుకోవడం జరిగేది. ఇది క్రమేపీ వృద్ధి చెంది అభివృద్ధి చెంది కస్టమర్స్ పెరిగారు. నాకు వచ్చిన కస్టమర్స్ మాకు డెలివరీ ఇస్తే బాగుంటుంది, ఒక కూరగాయల కోసం మీ పొలం రావడం అంటే ఇబ్బంది అవుతుంది కదా అని చేసి తర్వాత క్రమేపీ నేను ఒక బ్యాటరీ వెహికల్ తీసుకుని నా పొలంలో పండిన కూరగాయలన్నీ తీసుకోవడం, నాకు దగ్గరలో ఉన్న గ్రేటర్ కమ్యూనిటీస్కి పట్టుకెళ్ళి డెలివరీ అవ్వడం జరిగేది. నాకు టైం సేవ్ అయ్యేది, కస్టమర్స్ కూడా వాళ్ళు ఐడెంటిఫై చేసుకున్నారు ఏ కూరగాయ తీసుకోవాలని ముందే ఒక ఐడియా ఉండేది. వాళ్ళు బయటికి వెళ్ళకుండా మ్యాక్సిమం కూరగాయలన్నీ నేను సప్లై చేసి మార్కెట్లో రాణించడం జరిగింది. ప్రతి రంగంలోనూ కష్టం సుఖం అనేది ఏ విధంగా ఉంటాయో వ్యవసాయంలోనే కష్ట నష్టాలు రెండూ ఉంటాయి. న్యాచురల్ ఫార్మింగ్లో పండించిన దానికి కెమికల్ ఫార్మింగ్లో పండించిన దానికి టేస్ట్లో డిఫరెన్స్ చాలా ఎక్కువగా ఉంటుంది. ఆ రుచులు అయితే ప్రస్తుత కాలంలో చాలామంది తెలియదు. naturalfarming వల్ల ఫస్ట్ బాగుపడేది రైతు, భూమి, తర్వాత వినియోగదారుడు. దీన్ని ప్రోత్సహించవచ్చు ఖచ్చితంగా. ప్రతి రైతు ఆచరించదగ్గ పద్ధతులే.